హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. ఇక జనవరి నెలకు సంబంధించి జీతాలు, పెన్షన్లపై ఇప్పుడే అందిన తాజా సమాచారం అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ కూడా మనకి ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. అలాగే లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సాధారణంగా ఒకటో తారీఖునే చాలా మందికి అయితే కనుక జీతాలు, పెన్షన్లు జమ అవడం లేదా బిల్స్ అయితే కనుక క్లియర్ అవడం అయితే జరుగుతూ వస్తుంది గత కొద్ది నెలలుగా అయితే కనుక. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి నెల జీతాలకు సంబంధించి ఇప్పుడే తాజా సమాచారం అయితే రావడం జరిగింది. ఈ రోజు సెలవు కారణంగా ఎవరికి ఈ రోజు అయితే జీతాలు అయితే పడే అవకాశం లేదు. అంటే పెన్షనర్స్కి కానీ లేదా జీతాలు ఉద్యోగులకు సంబంధించి కానీ జీతాలు అయితే పడే అవకాశం లేదు. ఇక జీతాలు, పెన్షన్లు ఎప్పుడు పడతాయని చూస్తే రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి రోజున అయితే కనుక మంగళవారం రోజున ఐదు వేల కోట్ల బహిరంగ మార్కెట్ రుణం అయితే కనుక సమీకరించడం జరిగింది. సో రిజర్వ్ బ్యాంకు నిర్వహించిన సెక్యూరిటీల వేలంలో, అంటే సాధారణంగా ఈ జీతాలు, పెన్షన్లకు సంబంధించి ప్రతిసారి కూడా ఎంతో కొంత సెక్యూరిటీ వేలం అయితే కనుక జరుగుతూ ఉంటూ వస్తుంది, అందరికీ చాలా రోజులుగా తెలుసు. ప్రస్తుతం రిజర్వ్ బ్యాంకు నిర్వహించిన సెక్యూరిటీల వేలంలో పాల్గొని మొత్తం అయితే కనుక తీసుకోవడం జరిగింది. మొత్తం ఐదు వేల కోట్ల వరకు కూడా ఈ సెక్యూరిటీల వేలంలో పాల్గొని మొత్తం తీసుకోవడం జరిగింది. పన్నెండేళ్ల కాలపరిమితితో తిరిగి ఇచ్చేలాగా పదిహేను వందల కోట్లు, పదమూడేళ్ల కాలపరిమితితో తిరిగి ఇచ్చేలాగా మరో పదిహేను వందల కోట్లు, పద్నాలుగేళ్ల కాలపరిమితితో ఇంకో రెండు వేల కోట్లను తీసుకోవడం జరిగింది. అంటే టోటల్గా ఐదు వేల రూపాయలు అయితే కనుక వీటికి ఏడు పాయింట్ ఒకటి ఏడు శాతం చొప్పున వడ్డీ కూడా చెల్లించనుంది. అయితే మొత్తం కూడా బుధవారం నాడు అంటే ఈ రోజు రాష్ట్ర ఖజానాకైతే జమ కానుందని చెప్తున్నారు. అంటే నిన్నటి రోజున సెక్యూరిటీల వేలంలో అయితే కనుక పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రోజు రాష్ట్ర ఖజానాకైతే జమ కానుంది. ఇక రేపటి రోజున అయితే కనుక ఉద్యోగుల యొక్క పెన్షన్లు, జీతాల చెల్లింపులకి అయితే కనుక ఈ డబ్బులు అయితే రానున్నాయి. ఇక ప్రస్తుతం బిల్స్ ప్రస్తుతం ఉద్యోగుల యొక్క పెన్షన్ల యొక్క బిల్స్ పరిస్థితి చూసుకున్నట్టయితే ఈ జనవరి నెల, డిసెంబర్ నెల శాలరీ బిల్స్ అంటే జనవరి నెలలో రావాల్సిన జీతాలకు సంబంధించిన బిల్స్ అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. కాబట్టి ఈ రోజైతే శాలరీస్ కానీ అంటే జీతాలు కానీ పెన్షన్లు కానీ ఎవరికి కూడా క్రెడిట్ అవ్వవు. రేపు ఈ కుబేరు దశకి చేరుకొని రేపు ఉదయం దాటిన తర్వాత అంటే మధ్యాహ్నం ఆ సమయం నుంచి జీతాలు లేదా పెన్షన్లు అయితే కనుక క్రెడిట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే నిన్నటి రోజున వేలంలో వేసిన ఈ వేలంలో వచ్చిన డబ్బులన్నీ కూడా ఈ రోజు రాష్ట్ర ఖజానాకు జమ అవుతాయి. ప్రస్తుతం అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో బిల్స్ అన్నీ ఉండడం వల్ల రేపటి రోజున రేపు ఉదయం తర్వాత నుంచి అయితే కనుక ఈ కుబేర దశకు చేరుకోవడం, ఆ తర్వాత నుంచి మధ్యాహ్నం సమయం దాటిన తర్వాత నుంచి ఒక్కొక్కరికి శాలరీస్ అంటే ఒక్కొక్క డిపార్ట్మెంట్కి అలాగే అదేవిధంగా పెన్షనర్స్కి పెన్షన్స్ శాలరీలు అయితే క్రెడిట్ అయ్యే అవకాశం ఉంది. అయితే ఇదే సమయంలో కూటమి ప్రభుత్వం మరొక నిర్ణయం తీసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. కొంతమంది ఉద్యోగులకు సంబంధించి ముందుగానే జీతాలు అయితే కనుక అందజేస్తామని కూటమి ప్రభుత్వం ప్రకటించింది. అయితే వాళ్ళకి ఇప్పటికే జీతాలు పడే ఉండాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఉద్యోగులు వివిధ శాఖల సిబ్బందికి కూటమి ప్రభుత్వం ప్రత్యేక సందర్భాల్లో ఒకరోజు ముందుగానే వేతనాలు అయితే ఇస్తూ వస్తుంది. కొత్త సంవత్సరం సందర్భంగా ఉపాధి హామీ పథకం కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తూ ఉన్నారో దాదాపు వారు పదిహేను వేల మంది సిబ్బంది అయితే ఉండడం జరిగింది. వారందరికీ మంగళవారమే జీతాలు అయితే ఇచ్చేస్తామని చెప్పారు. అంటే నిన్నటి రోజునే జీతాలు చెల్లించేస్తామని చెప్పారు. ఇంకా మిగిలిన వారందరికీ మాత్రం రేపు మధ్యాహ్నం దాటిన తర్వాత నుంచి జీతాలు బిల్స్ అన్నీ క్లియర్ అయ్యి జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఉంది. ఇది ప్రస్తుతం ఉన్న తాజా సమాచారం. అయితే కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడమే కాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ అప్డేట్ వచ్చినా మీకు తెలియచేయడం జరుగుతుంది.